అభివృద్ధి పనులని ఎలా అనిపిస్తుంది?
అభివృద్ధి అంటే కొంచెం బడ్జెట్ అమౌంట్ కొంచెం ఖజానాలో కొంచెం అమౌంట్ లేదు కదా, అంటే కొంచెం టైం పడుతుంది, చూడాలి. అంత ఏం అనుకున్నంత ఏం లేదు కానీ ఇంకో వన్ ఇయర్ అవుతే తెలుస్తుంది. ఇప్పుడు
అంటే ఇప్పుడు వచ్చే వచ్చిన వంద రోజులల్లే గ్యారంటీలన్నీ అమలు చేస్తామని చెప్పేసి ఇంతవరకు అమలు చేయని పరిస్థితి కనపడుతుంది.
అయినా ఈ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అయినా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయితే కావాలి.
మరి గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లుండేది పాలన అనేది?
బీఆర్ఎస్ బాగానే ఉంది పాలన.
అంటే ఇప్పుడు కాంగ్రెస్ మీద వ్యతిరేకత వస్తుందంటారా, లేదు అంటే పాజిటివ్గా ఉన్నారంటారా జనాలు?
ఇంకా ఇప్పుడైతే ఏం చెప్పలేము, టైం పడుతుంది ఇంకా.
అంటే రానున్న నాలుగు సంవత్సరాలలో అభివృద్ధి పనులు అనేవి కనపడతాయి అంటారా లేదు?
కనపడతాయని అనుకుంటున్నాం, మరి ఇంకేమవుతుంది.
మరి హైడ్రా విషయంలో గవర్నమెంట్ చాలా దూకుడుగా ప్రవర్తిస్తుంది, మరి హైడ్రా విషయం ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు మళ్ళా స్టెప్ వెనకకేసింది కదా, అంత ఇంతకుముందు అంత దూకుడు లేదు ఇప్పుడు. మళ్ళీ కొంచెం అంటే ఈ వ్యతిరేకతను వాళ్ళు అర్థం చేసుకున్నారు, గవర్నమెంట్ అర్థం చేసుకుని మళ్ళీ వెనకకి వెళ్ళిపోతున్నట్టు మాకు అనిపిస్తుంది. మరి అంత ఇంతకుముందు అంత దూకుడు లేదు అనిపిస్తుంది ఇప్పుడు.
అంటే చాలా మంది ప్రజలు నష్టపోయిన పరిస్థితి కనపడుతుంది. అలాగే ఆ డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని కూడా సరైన ఇల్లులు ఇవ్వలేదు అని చెప్పేసి కూడా ఆరోపణలు ఉన్నాయి కదా.
అంటే అదే సార్, ఇది ఇంకా టైం పడుతుంది, ఇంకా వన్ వన్ ఇయర్ వరకు చెప్పొచ్చు.
అంటే ఆల్రెడీ వన్ ఇయర్ గడిచిపోయి విజయోత్సవాలు కూడా చేసుకున్నారు కదా.
అదే ఇంకా ఇంకా సిక్స్ మంత్స్ వరకు ఇంకా ఏం చెప్పలేము, చూడాలి.
అంటే సిక్స్ మంత్స్ వరకు అంటే ఇట్లా కాలయాపన చేసుకుంటూ పోతారంటారా, అభివృద్ధి పనులు ముందుకు తీసుకెళ్తారా?
అదే సార్, ఇంకా చెప్పలేము, ఇంకా టైం పడుతుంది, చూడాలి.
రోజులు ఎలాంటి అభివృద్ధి చేస్తే మంచిది?
కాంగ్రెస్ చేస్తుంది. కాంగ్రెస్ అంటే ఇప్పుడు పాత పార్టీ కదా, కాంగ్రెస్ అభివృద్ధి చేస్తుంది, వేరే పార్టీలు ఏం చేయదు. ఎందుకంటే కేంద్రంలో రూలింగ్ లేదు కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది. ఆ కేంద్రంలో ఇట్లా కాంగ్రెస్ వచ్చి ఉంటే మంచి అభివృద్ధి అవుతుండే తెలంగాణ. ఇప్పుడు అక్కడ నుంచి ఆంధ్రాకి ఇచ్చే పైసలు ఇక్కడ తెలంగాణకి ఇస్తలేడు నరేంద్ర మోదీ, అందువల్ల కొంచెం ఇబ్బంది ఉంది. అయినా ఆయన చేస్తాడు. రేవంత్ రెడ్డి రాజశేఖర రెడ్డి కంటే మంచిగా చేస్తాడని మాకైతే అభిమా నమ్మకం ఉంది. చేస్తాడు, పక్కా చేస్తాడు. ఖచ్చితంగా
అంటే ఇచ్చిన హామీలన్నీ పూర్తి స్థాయిలో నెరవేరుస్తారంటే
చేయాలంటే పైన కేంద్రంలో లేవు, కేంద్రంలో రూలింగ్ పార్టీ లేదు, బడ్జెట్ లేదు. ఈయన కేసీఆర్ మట ఎన్నో కోట్లు అప్పు చేసిపోయిండు, అప్పుల వడ్డీ కట్టడానికే సరిపోయారు. అయినా ఇంత కాడి చేస్తున్నంటే నయమే. ఈసారి ఇలా కేసీఆర్ వచ్చింటే ఇంకా ఏం చేయకపోదు, మొత్తం తెలంగాణ మొత్తం అమ్ముకొని. చాలా వరకు రేవంత్ రెడ్డి పరిపాలన చాలా వరకు నూటికి తొంభై శాతం మంచిగా ఉంది, ఒక పది శాతం ఇంకెవరో అంటారు ఇంకా అనేటోళ్ళు, ఇంకా మామూలునే అనేటోళ్ళు అంటూనే ఉంటారు, నడుస్తూనే ఉంటుంది. కానీ చాలా నయమే, చాలా గొప్ప మంచి.
అంటే బీఆర్ఎస్ ఉన్నప్పుడు అభివృద్ధి కనపడలేదు.
ఏం చేసిర్రు వాళ్ళు? హైదరాబాద్లో చేసిర్రు, డబల్ బెడ్రూమ్ ఇల్లు వేయలేదు. ఏం చేసిర్రు? పల్లెటూరులో ఒక్క రూపాయి పని చేసిరా? కేసీఆర్ ఏం చేసిండు? తిన్న తాగిండు, తిన్నాడు, ఫామ్ హౌస్లో వండుకున్నాడు. ఇల్లు ఇరవై నాలుగు గంటలు పని చేస్తారు కాంగ్రెస్ వాళ్ళు, మంత్రులు కానీ, ఎమ్మెల్సీ ఎమ్మెల్యేలు కానీ, సీఎం కానీ ప్రతి ఒక్కరు ఇరవై నాలుగు గంటలు పని చేస్తారు. వాళ్ళు అప్పుడు చేయలేదు అట్లా. వాళ్ళు ఏం చేసిర్రు? వాళ్ళు సంపాదించుకున్నదే చూసిర్రు కానీ పబ్లిక్ ఏం చేయలేదు వాళ్ళు. ఇంకా ఏంటంటే రైతులకు ఏం లేదు, ఒక ఒక రైతు బంధు వేస్తలేరని చెప్పి ఒకటే ఉంది. కానీ రైతు బంధు వేసిరనుకో నీకు ఇంకా కాంగ్రెస్ పార్టీకి ఇంకా ఇంకా పదిహేళ్ళు గ్యారంటీ, ఇంకో ఇంకా ఐదేళ్ళు. ఏకే బీఆర్ఎస్ పార్టీ పదిహేళ్ళు ఎట్లా చేసిందో కాంగ్రెస్ కూడా పదిహేళ్ళు చేస్తుంది.
అంటే ఇప్పుడు ఉచిత గ్యారెంటీలు అన్నారు, ఆ ఉచిత పథకాలు కూడా దాదాపు కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి రాని పరిస్థితి కనపడుతుంది.
అది ఇంకోటి నడుస్తుంది, ఇంకోటి సర్వే చేస్తున్నారంట కదా. సర్వే చేసి అందరికి అంటే పేద వాళ్ళకే ఇస్తారు, అందరు బలిచిన వాళ్ళ కూడా ఇవ్వాలంటే ఎట్లకెళ్ళి ఇస్తారే? మన కూడా తెలియదు ఏముంది. కానీ నీకు నాకు ఇంకా ఒక నాలుగు ఇండ్లు ఉన్నాయి హైదరాబాద్లో, నేను బలిచినోడిని, ఇంకా నాకు ఎట్లా ఇస్తారు పథకాలు? లేని వాళ్ళకి ఇవ్వాలి, లేని వాళ్ళకి సర్వే చేసి ఇస్తారు వాళ్ళు. అప్పుడు భూములు కూడా రోడ్లకు పోయిన భూములు, కాలువలకు పోయిన భూములకు కూడా రైతు బంద్ చేసారు. ఇప్పుడు వాళ్ళు సర్వే చేసి కొద్ది లేట్ అయినా వేస్తారు.
హైడ్రా హైడ్రా కూల్చివేతల గురించి
అది కూడా ఇంకా మొదలు పెడతారు. ఇంకా అది కూడా కూలి కాలువల పొడి కడితే కూలగొట్టాలి కదా, కూలగొట్టి మంచిగా చేస్తేనే మంచిది. ఇంకా అట్లే కూలగొట్టకుండా ఇంకా అట్లే వస్తూ ఉంటే ఇంకా అందరు కజ్జలు చేసుకుంటారు. పైసలు ఉన్న వాళ్ళే కజ్జలు చేసుకుంటారు, మన చుట్టాలు చేయం. అసుంటి చేసింది ఇది ఇది వందకు వంద శాతం కరెక్ట్ ఈ రేవంత్ రెడ్డిది. ఇది ఎందుకు ఆపిరో తెలియదు, ఇది మొదలు పెట్టాలి, ఇది చేస్తేనే మంచిది.
ఓకే, అంటే రానున్న రోజులు ఇంకేం చేస్తే మంచిది అనుకున్నారు?
ఇప్పుడు ఈ ఎట్రా పెట్టి ఇంకా ఏడ ఏడ గవర్నమెంట్ ల్యాండ్ ఉందో అలా కూలగొట్టి అది మంచి చేసుకోవాలి, రైతు బంధు వేయాలి, ఇండ్లు వేయాలి, పల్లెటూళ్ళ రోడ్లు వేయాలి, నీళ్ళు వేయాలి. అట్లా ఈ ఈ పనులు చేస్తే చాలు. ఇంకా మనకు పేదవాళ్ళకి కావాల్సింది ఏంది? పండుకొని ఇల్లు కావాలి, బతకనికి ఇది ఉంటే చాలు. ఇంకా భూమి ల్యాండ్ ఇంకా మా ఇప్పటి వరకు నా భూమి ల్యాండ్ అప్పుడు నుంచి సర్వే ఇలా చేసిండు కేసీఆర్. ఇప్పుడు దాకా మా భూమి ఎక్కలేదు, ఇప్పుడు ఎక్కింది నిన్న మొన్న. అప్పుడు తిరిగి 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 యాభై అరవై వేలు ఖర్చు చేసుకున్నాం, ఇంకా కాకపోయా నిన్న వచ్చింది. అట్లా చాలా ఉన్నాయి. ఆ కేసీఆర్ పరిపాలన ఏందో ఎవరికి నచ్చిందో కానీ అంత దొంగ కొడుకే లేడు.
ఏదే కానీ ఇప్పుడు కొత్త ఇల్లు సంసారం ఏర్పరిచే వరకు టైం పడుతుంది. అది జనాలకు తెలియదు. వాడు ముందేం చేసిండు, పదేళ్ళకు ఏం పీకలేదు, తర్వాత దిగిపోయే ముందు పీకేసిండు. ఈయన తర్వాత చదువుకొని పీకుతాడు అంతే. ఇంకా
అంటే వచ్చిన వంద రోజులలో అమలు చేస్తా అంట కదా.
అవయా చేసిండు కదా. గ్యాస్ సిలిండర్లు వస్తున్నాయి ఇప్పుడు మందికి, ఐదు వందలు కట్ అవుతున్నాయి, ఫ్రీ బస్సు నడుస్తుంది. మొన్న రెండు లక్షలు రుణమాఫీ చేసిండు, అన్నీ చేస్తున్నాడు కదా. ఒకటే ఇంకొకటి అన్నీ ఒకటే నాడైతాయా పనులు? కావు కదా. చేసిందంటే కాంగ్రెస్ ప్రభుత్వమే హండ్రెడ్ పర్సెంట్ బాగుంది నా ఓపెన్. ఇంకంతే, మిగతా వాళ్ళ సంగతి నాకు తెలియదు.
మరి చాలా మంది అయితే బాగాలేదు అని చెప్పేసి.
చాలామంది బాగాలేదంటే ఇయ్యాలనే ఇల్లు సంసారం కొత్తగా వచ్చిన ఒక నువ్వు ఈ రూమ్ కాల్ చేసి వేరే రూమ్ పోయేటళ్ళకు చదువుకుంటే ఎంత ఎన్ని గంటలు పడుతుందా ఆ ఇల్లు నువ్వు చెప్పు. తయారున్న ఇంట్లో పోయి సామాను చదువుకోవాలంటేనే నాలుగు గంటలు టైం పడుతుంది. మరి దేశాన్ని ఉద్ధరించాలంటే నాలుగేళ్ళు పట్టదా? పడుతుందా పట్టదా? పడుతుంది కదా. కాంగ్రెస్ ప్రభుత్వమే బాగుంది.
మరి కాంగ్రెస్ వచ్చాక హైడ్రాకి సంబంధించి ఇల్లులు కూల్చేయడం,
హైడ్రాకి సంబంధించి అవనాయా గీడ ఇప్పుడు గాడ మోరి ఉంది, ఆ మోరికి మొత్తం కానిచ్చి ఇల్లు కట్టారు. మరి అది మంచిది కాదు కదా. ఇప్పుడు మెట్రో స్టేషన్ ఇది ఉంది, రైల్వే స్టేషన్, దాన్ని కానిచ్చి కట్టారు. ఇప్పుడు ఎవడో అప్పుడు గరీబ్ వాళ్ళు గుడిసెలు వేసుకున్నారు, అది ఇప్పుడు కాలాలు పోసి ఇండ్లు కట్టారు. ఇప్పుడు అక్కడ ఏమన్నా యాక్సిడెంట్ అయిందంటే ఆ ట్రైన్ వచ్చి ఎక్కడ పబ్లిక్ వస్తుంది, ఎక్కడ ట్రైన్లు వచ్చి తీస్తాయి?
అంటే ఇప్పుడు కాంగ్రెస్ చేసే మంచి అర్థం కాక తిడుతున్నారంటారా?
అంతే అంతే, హండ్రెడ్ పర్సెంట్ కాంగ్రెసే బాగుంది.
అంటే మరి రానున్న రోజుల్లో వచ్చే ఎన్నికలలో గెలవాలి అంటే కాంగ్రెస్ ఇంకేం చేస్తే మంచిది అంటారు?
అన్నీ చేస్తుంది, ఇంకా అన్నీ చేస్తుంది, చెప్పినవి అన్నీ చేస్తుంది, ఇంకా చిన్న కొన్ని చెప్పనివి కూడా చేస్తుంది. నాకు తెలిసి కాంగ్రెస్ హండ్రెడ్ పర్సెంట్ వంద శాతం అదే బాగుంది.
ఏడాది గడుస్తుంది, ఈ ఏడాది పాలన ఎలా ఉంది?
బాగానే ఉంది ఇప్పుడు కాడికంటే మంచిగానే నడుస్తుంది, బాగానే ఉంటుంది.
అంటే మా ఆరు గ్యారెంటీలు అమలు కాలేదని వార్తలు కూడా వినపడుతున్నాయి కదా.
చేస్తారు వాళ్ళు కూడా కొంచెం మెల్లమెల్ల చేస్తారు, వచ్చింది
అంటే రా రానున్న రోజులు చేసే ప్రయత్నం కనపడితే లేదంటే ఇట్లే వదిలిపెడతారు?
చేస్తారు, చేస్తారు చేసే వాళ్ళు
అంటే గతంలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లా ఉంది?
బీఆర్ఎస్ చేసినప్పుడు కొంచెం ఆయన కొంచెం మామూలుగా చేసి వెళ్ళిపోయిండు, ఆయన కూడా అట్లనే ఉంది హామీలు
అంటే బీఆర్ఎస్ చాలా వరకు అప్పులు చేసింది అన్నారు, ఇప్పుడు బీఆర్ఎస్ కంటే ఎక్కువ కాంగ్రెస్ కూడా అప్పులు చేస్తుంది అన్నారు కదా.
చేస్తారు వాళ్ళు కూడా కొంచెం అప్పులు చేస్తారు, కానీ చేసే వాళ్ళ ప్రయత్నం ఉన్నారు, వాళ్ళు కూడా చేసే ఉన్నారు, అట్లా అవుతుంది.
అంటే ఇప్పుడు ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా ఉంది కదా, ఇంతవరకు అమలు చేసే పరిస్థితి కనపడుతుంది.
చే చేస్తారంట, మెల్లమెల్ల చేస్తారు అంటారు,
మరి ఫ్రీ కరెంటు గ్యాస్ గురించి వస్తున్నాయా?
సగం మందికి వస్తారు అంటారు.
అలా గవర్నమెంట్ వచ్చి వన్ ఇయర్ గడిచింది, ఈ వన్ ఇయర్ కాలంలో అభివృద్ధి అనేది ఎలా అనిపిస్తుంది?
ఆ, అభివృద్ధి అంటే గవర్నమెంట్ చేంజ్ చేసిన తర్వాత వన్ ఇయర్ అయింది, కొంచెం టైం ఇవ్వాలి రేవంత్ రెడ్డి గారికి కూడా. కానీ గవర్నమెంట్ ఉన్నట్టు అనిపిస్తుంది అసలు హైదరాబాద్లో ట్రాఫిక్ కానీ వాళ్ళ వాళ్ళకి ఇష్యూస్ నడుస్తున్నాయి గవర్నమెంట్లో కూడా అనిపిస్తుంది. ఇంకా కొంచెం టైం ఇస్తే బెటర్గా చేస్తారు అనిపిస్తుంది.
అంటే వచ్చిన వంద రోజులలో అన్ని అమలు చేస్తా అని చెప్పింది కదా.
అంటే బయట అంటే ఫ్రీ బస్ ఒక్కటే అమలు అవుతుందని మాకు తెలిసిన, అది మాకు తెలిసిన ఆ, దాని ప్రకారము ఫ్రీ బస్ ఒక్కటే అమలు అవుతుంది. ఇంకా ఇంకా సిక్స్ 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 గ్యారంటీలో ఒకటే అమలు అవుతుందని మాకు తెలుసు. ఇంకా ఫైవ్ గ్యారంటీస్లో ఏమి లింక్ అవ్వట్లేదని మాకు తెలుసు.
అంటే అంటే ఇచ్చిన ఉచిత బస్సు కూడా చాలా వ్యతిరేకత వస్తుందని చెప్పేసి అంటున్నారు.
గవర్నమెంట్ ఫండింగ్ రాదు కదా అంటే ఇప్పుడు ఆర్టీసీ లాస్లో అయిపోతుంది కదా. ఫ్రీ బస్ ఎవరికి ఎవరికి ఉపయోగం లేదు, ఉట్టిగా అది అది చేస్తున్నా అంతే.
అంటే ఇదివరకు బీఆర్ఎస్ బీఆర్ఎస్ ఉన్నప్పుడు ఎట్లా ఉంది పాలన?
దానివల్ల లేడీస్ చెప్పండి, బేస్ పాలన మంచిగానే ఉండే, కొంచెం కరప్షన్ ఎక్కువైంది, ఆ కుటుంబ పాలన అయిపోయింది, దానివల్ల వ్యతిరేకం కాబట్టి కేసీఆర్ గారు బాగా చేశారు. కేసీఆర్ గారు ఓన్లీ వాళ్ళ ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉంది అన్ని అన్ని విషయాల్లో కాబట్టి కొంచెం వ్యతిరేకత ఉంది అంతే. కేసీఆర్ గారు బాగానే పరిపాలన చేశారు టెన్ ఇయర్స్.
కేటీఆర్ అరెస్ట్ పై ఏం చెప్తారన్న?
మరి రాను
ఈ ఫార్ములా కేసు ఉంది కదా, అది నిజమా లేకపోతే ఏంటి?
అది మనకు తెలియదండి. దానికి
అంటే మామూలు హైదరాబాద్ బ్రాండ్ పెరిగిందా అట్లా సంస్థ వచ్చి ఇక్కడ చేయడం వల్ల?
హైదరాబాద్ బ్రాండ్ ముందు నుంచి హైదరాబాద్ బ్రాండే, కొత్త కేసీ కేటీఆర్ గారు వచ్చినప్పుడు వచ్చినప్పటి నుంచి కాలేదు, ముందు నుంచి హైదరాబాద్ బ్రాండే. ఈ రేస్ వల్ల కొంచెము బ్రాండింగ్ అయింది, కానీ దానికంటే ముందు నుంచి హైదరాబాద్ బ్రాండే. ముందు నుంచి ఎన్టీఆర్ మన ఎన్టీఆర్ గారు చంద్రబాబు నాయుడు గారు నుంచి హైదరాబాద్ సిటీ అవన్నీ ఉన్నాయి కదా, అప్పటి నుంచే బ్రాండింగ్ అయింది హైదరాబాద్. కొత్తగా కేటీఆర్ గారు వచ్చి ఏం చేయలేదు హైదరాబాద్.
అంటే రానున్న రోజుల్లో కాంగ్రెస్ ఏం చేస్తే మంచిది?
కాంగ్రెస్ అంటే వాళ్ళు ఇచ్చిన గ్యారంటీస్ని ఫుల్ఫిల్ చేస్తే మంచిగా ఉంటుంది, బెటర్. నెక్స్ట్ ఎలక్షన్స్ ఉన్నాయి కదా, మనకు సర్పంచ్ ఎలక్షన్స్ ఉన్నాయి, ప్లస్ జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి కదా. దాన్ని బట్టి వాళ్ళు కూడా వాళ్ళ ఫ్యూచర్ ఇప్పుడు టెన్ ఇయర్స్ వరకు గవర్నమెంట్ లేరు, వచ్చిర్రు, వాళ్ళు ఛాన్స్ ఇచ్చారు గవర్నమెంట్కి, ఛాన్స్ ఇచ్చారు పబ్లిక్ కూడా. సో బెటర్ వాళ్ళు ఇంకా వన్ ఇయర్ ఇంకా వన్ ఇయర్ అయింది కాబట్టి ఇంకా ఫోర్ ఇయర్స్ ఉంది టైం వాళ్ళకి. సో ఫోర్ ఇయర్స్కి పబ్లిక్ కొంచెం మన బెటర్గా చేస్తే వాళ్ళు నెక్స్ట్ కూడా వాళ్ళే రావాలని ఛాన్సెస్ ఉంటాయి.